హాయ్, హలో, నమస్తే. ఇవాళ మనం మష్రూమ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా బాండల్లో నూనె వేయాలి, వేసేద్దాం. టూ టేబుల్ స్పూన్ అని మా అమ్మ చెప్పింది, అంతే వస్తుంది అనుకుంటా. ఓకే, సుమారుగా వేసేసాను. ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేసేద్దాం. చూసారుగా. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు చీలికలు వేసేద్దాం. అవి వేసి అక్కడే ఉండొద్దు, నా మొహం మీద అయితే పడ్డాయి, మీరు జాగ్రత్త. ఓకే, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసేద్దాం. వేసేస్తున్నా. ఆనియన్స్ వేసాం కదా, ఇప్పుడు ఇవి బాగా వాడ్చుకోవాలి. ఎంతంటే అక్కడి నుంచి నూనె బయటకు వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు రెండు కరివేపాకు రెమ్మలు, ఇప్పుడే కోసాను, స్మెల్ అయితే భలే వస్తుంది. రెండు కరివేపాకు రెమ్మలు ఇలా తుంచుకొని వేసేసుకోవాలి. చూసారుగా, ఇలా నూనె అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా వచ్చేసాక ఇప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వాడిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందాం. ఉప్పు వేసేసాం, పసుపు, కారం. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి రెండు స్పూన్లు వేసాను, ఇంకా మీ ఇష్టం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు బాగా ఉప్పు నీళ్ళతో కడుక్కున్న మష్రూమ్స్ వేసుకోవాలి. ఇలా బాగా అంతా కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా అడుగు నుంచి ఇలా పైకి ఇలా బాగా కలదిప్పకపోతే కూర అనేది కింద మసాలా వేసాం కదా, అదంతా అడుగంటిపోతుంది. కాబట్టి బాగా కలదిప్పుకోండి.
ఓ ఇందాక ధనియాల పొడి వేయడం అయితే మర్చిపోయా, ఇప్పుడు వేసేద్దాం. ఇప్పుడు క్యాప్సికమ్ తరుగు వేసేద్దాం. మళ్ళీ ఇలాగ ఒకసారి కలితిప్పేసుకోవాలి. ఇప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకొని వాటిని పూర్తిగా మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ ఇలా వాడ్చుకోవాలి. ఇలా కొంచెం మగ్గాక మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. ఇందాక వేసాం కదా, మళ్ళీ వేస్తున్నారు ఎందుకు అని మీరు అనుకోవచ్చు. వేసేది కొద్ది కొద్దిగా అయినా ప్రతి స్టెప్పులో దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయడం వల్ల ఈ కూరకి చాలా రుచి అయితే వస్తుంది. ఇప్పుడు దీనిలో బటర్ వేయాలి, కానీ బటర్ లేదు, సో నేనైతే నెయ్యి వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో అదంతా హై ఫ్లేమ్ మీద మాత్రమే జరగాలి, కాబట్టి హై ఫ్లేమ్ మీద చేయండి. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసేసుకున్న తర్వాత చివరిగా ఒకసారి ఇలా కలిదిప్పుకొని ఇప్పుడు అన్నం వేసేసుకుందాము. ఇప్పుడు అదే అన్నం మీద కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అలాగే వెంటనే మిరియాల పొడి వేసేసుకోవాలి. ఇలా అడుగు నుంచి పైదాకా బాగా కలిదిప్పుకోవాలి, ఓకేనా? ఇలా బాగా కింద నుంచి పైదాకా మొత్తం బాగా కలిదిప్పుకోవాలి. మధ్య మధ్యలో అన్నం ముక్కలు కాకుండా జాగ్రత్తగా నీట్గా కలిదిప్పుకోవాలి. ఇలా కలిదిప్పుకున్నాక మనం ఎంతగానో ఎదురు చూస్తున్న టేస్టీ టేస్టీ ఫ్రైడ్ రైస్, ఏం fried rice, mushroom fried rice ready. ఇప్పుడు ఒక్కసారి ఇది ఉప్పు ఎలా ఉందో చూసేద్దాం. నాకైతే చాలా నచ్చింది. నేనే కట్ చేశాను కాబట్టి నాకైతే నచ్చేసింది. ఎలా ఉందో చూడాలంటే మీరు కూడా తప్పకుండా చేసి చూడండి.